నేను వచ్చేసరికి ఒక సిస్టమ్ తీసుకుందామని ప్లాన్ చేస్తున్నాను. ఫైనల్గా అయితే మనం విజయవాడ వచ్చేసాము. ఇదే ఓకే. అరౌండ్ నేను అనుకున్న కాన్ఫిగరేషన్స్ అంటే నేను అనుకున్న దానికంటే కొంచెం బెటర్ చెప్పారు. Hello friends, welcome back to my channel. మనం అయితే వీడియోస్ పెట్టి చాలా డేస్ అయిందనమాట. ఎందుకంటే మనం అయితే ఫుల్ బిజీ అయిపోయాం. ప్రజెంట్ అయితే ఒక 1 మంత్ అయితే మనం బేభత్సమైన ఖాళీ. సో ఈ 15 డేస్, ఓకే 15 డేస్ మిగిలినాయి. 1 మంత్లో 15 డేస్ ఆల్రెడీ అయిపోయినాయి. ఈ 15 డేస్ అయితే నేను డైలీ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. నేను వచ్చేసరికి ఒక సిస్టమ్ తీసుకుందామని ప్లాన్ చేస్తున్నాను. సో మనం ఇక్కడ గుంటూరు నుంచి విజయవాడ అయితే వెళ్ళి అక్కడ సిస్టమ్ నేను అనుకున్న కాన్ఫిగరేషన్స్తో సిస్టమ్ ఎంత ఉంది, దాని ప్రైజ్ ఎంత అనేది మొత్తం నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఒకవేళ కనుక మీకు ఏదైనా సిస్టమ్ కాన్ఫిగరేషన్ ఎంత అవుతుందని తెలుసుకోవాలనుకుంటే నాకు కింద కామెంట్ అయితే చేయండి. నేను అక్కడ షాప్కి అయితే వెళ్తాను కదా, అది వచ్చేసరికి మా ఫ్రెండ్కి తెలిసిన షాప్ అనమాట. తన కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను నేను. మీరు కూడా ఒకసారి అక్కడ ఎంత అయితే ఒకసారి ఎస్టిమేషన్ అయితే వేయించుకొని, పక్కన కూడా ఒకసారి చెక్ చేయించుకోండి. మీకు ఎక్కడ తక్కువ అనిపిస్తే అక్కడైతే తీసుకోండి. నేనైతే ఇప్పుడు డైరెక్ట్గా షాప్కి వెళ్ళిన తర్వాత అయితే మళ్ళీ వీడియో స్టార్ట్ చేస్తాను. అండ్ నేను ఎందుకు తీసుకుంటున్నాను సిస్టమ్ అనేది ఈ వీడియో లాస్ట్లో చెప్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి.
మనం అయితే విజయవాడ స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడు ప్రజెంట్ మనం వచ్చేసరికి ఇక్కడ గుంటూరు విజయవాడ హైవే మీద అయితే ఉన్నాము. మీకు రైట్ సైడ్లో కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసరికి హైవే. మనకి ఇటు లెఫ్ట్ సైడ్లో ఉన్నదంతా ఆటో నగర్ అనమాట. ఇప్పుడు వచ్చేసరికి మనం పెద్ద కాకాని దగ్గర ఉన్నాము. అండ్ మనకి ఇక్కడ చెరువు కనిపిస్తుంది కదా, చెరువుకి అవతల వైపే బాజీ దర్గా అని ఒకటి ఉండిద్ది. అండ్ మనకి ఊర్లో మస్తాన్ బాబా దర్గా అయితే ఒకటి ఉంటుంది. అండ్ అలానే ఇక్కడ కొంచెం పెద్ద కాకానీలో బాజీ దర్గా అని ఉండిద్ది. నేను ఈ దర్గాలు రెండు కూడా నేను వీడియో చేస్తాను, మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను, చూసేయండి మీరు.
ఇది వచ్చేసరికి కల్వరి టెంపుల్ అనమాట. ఈ కల్వరి టెంపుల్ లోపలికి కూడా మనం వెళ్దాము, వీడియో తీద్దాము కుదిరితే. అండ్ కొంచెం ముందుకెళ్తే మనకి దశావతారం అని చెప్పేసి ఒక టెంపుల్ వస్తుంది, వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇక్కడ మీకు లాంగ్లో కనిపిస్తుంది చూడండి, ఇక్కడ గోపురం లాగా అయితే కనిపిస్తుంది కదా, అది వచ్చేసరికి దశావతారం టెంపుల్ అనమాట. అండ్ మనకి ఇటువైపు వచ్చేసరికి మనకి గేటెడ్ కమ్యూనిటీస్ ఉంటాయి కదా, లైక్ అలాంటి గేటెడ్ కమ్యూనిటీస్ బిల్డింగ్స్ అనమాట మనకి ఇటువైపు. లైక్ దీని పేరు గ్రీన్ ట్రీ సంథింగ్ ఏదో ఉంది. అండ్ మనం ఈ టెంపుల్ దగ్గర నుంచి కొంచెం ముందుకెళ్ళిన తర్వాత మనకి ఆచార్య నాగార్జున యూనివర్సిటీ కూడా వస్తుంది. అండ్ అక్కడ జైన్ టెంపుల్స్ కూడా కొన్ని ఉన్నాయి. అండ్ పాలరాతితో కట్టిన టెంపుల్స్ అవన్నీ ఉన్నాయి. నేను ప్రతిదీ ఈ వీడియోలో కవర్ చేశాను అనమాట. అంటే యాక్చువల్గా మనం లోపలికైతే వెళ్ళలేదు, బయట నుంచే నేను మొత్తం వీడియో తీశాను. ఇక్కడ చూశారు కదా, ఇప్పుడు మీకు కనిపిస్తుంది దశావతారం టెంపుల్ అనమాట, అంటే వెంకటేశ్వర స్వామి టెంపుల్. అండ్ కొంచెం మనం ముందుకు వస్తే కనుక మీకు లాంగ్లో కనిపిస్తుంది కదా,
అవి వచ్చేసరికి జైన్ టెంపుల్స్. అండ్ దానికి కొంచెం పక్కనే ఇటువైపు వచ్చేసరికి మనకి ఏమైనా ఆచార్య నాగార్జున యూనివర్సిటీ ఉంటుంది. అంటే నేను రిటర్న్లో చూపిస్తాను ఆచార్య నాగార్జున యూనివర్సిటీ. ఇక్కడ చూసారు కదా, ఇది అంతా పాలరాయి అనమాట, పాలరాతితో కట్టారనమాట జైన్ టెంపుల్. అండ్ కొంచెం ముందుకెళ్తే మనకి టోల్ ప్లాజా కూడా వస్తుంది. మొత్తం ఈ వీడియోలో నేను బాగా కవర్ చేశాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి మీరు. చూడండి, ఇక్కడ మీకు రైట్ సైడ్ కనిపిస్తుంది కదా, అది వచ్చేసరికి ఆచార్య నాగార్జున యూనివర్సిటీ. అండ్ నేను చెప్పాను కదా మనం టోల్ గేట్ దగ్గరకు వస్తామని, ఆచార్య నాగార్జున యూనివర్సిటీ దగ్గర నుంచి కొంచెం ముందుకు వస్తే మనకి ఈ టోల్ ప్లాజా అనేది వస్తుంది. అండ్ ఈ టోల్ ప్లాజా పక్కన కూడా గేటెడ్ కమ్యూనిటీస్ చాలా బిల్డ్ చేస్తున్నారు ఇప్పుడు, చూశారు కదా. అండ్ ఇది వచ్చేసరికి మంగళగిరికి వెళ్ళే రోడ్డు. మనం లెఫ్ట్ సైడ్ తీసుకుంటే మంగళగిరి ఊర్లో నుంచి అయితే వెళ్తాం అనమాట. అండ్ ఇక్కడ మంగళగిరిలో ఎన్ఆర్ఐ హాస్పిటల్ అని చెప్పి ఒక ఫేమస్ హాస్పిటల్ అయితే ఒకటి ఉంటుంది. అండ్ ఆ ఎన్ఆర్ఐ హాస్పిటల్ మీకు చూడండి ఇక్కడ లాంగ్లో కనిపిస్తుంది కదా ఒక బిల్డింగ్ టైపు, అది వచ్చేసరికి ఎన్ఆర్ఐ హాస్పిటల్. అండ్ మనకి ఎదురు కనిపిస్తుంది వచ్చేసరికి మంగళగిరి కొండ అనమాట. పానకాల స్వామి అంటారు కదా, లైక్ నరసింహస్వామి అనుకుంటా ఉండేది అక్కడ. సో పానకాల స్వామి అని అంటారు. మనకి ఎదురు కనిపిస్తున్న కొండ వచ్చేసరికి ఆ స్వామివారికి సంబంధించిన కొండ. అండ్ ఇది వచ్చేసరికి కింద ఊర్లో అనమాట. నేను చెప్పాను కదా మనం లెఫ్ట్ సైడ్ తీసుకుంటే ఊరు లోపలికి వెళ్ళిపోతామని చెప్పేసి, మనం విజయవాడ వెళ్తున్నాం కాబట్టి మనకి ఊరు లోపల పని లేదని చెప్పేసి మనం హైవే మీద నుంచే రోడ్డు అయితే కంటిన్యూ చేస్తున్నాం. అండ్ మనం అయితే ఇక్కడ చూసారు కదా Mayuri tech IT something IT park అనుకుంటా అది. అండ్ ఇక్కడ వచ్చేసరికి మనకి జనసేన పార్టీ కూడా ఉంది ఇక్కడ. చూడండి, మీకు జనసేన పార్టీ ఆఫీసు నేను రిటర్న్లో అయితే బాగా కనిపించింది, నేను రిటర్న్లో కూడా చూపిస్తాను, చూసేయండి. అండ్ అది వచ్చేసరికి IT park అనుకుంటా. అండ్ మనం అయితే మనకి ఇటు రైట్ సైడ్ చూసారు కదా, చిన్న బిల్డింగ్ ఒకటి కనిపిస్తుంది. చిన్న బిల్డింగ్ అదే పెద్దదే, కాకపోతే ఏంటంటే అది చాలా థిక్నెస్ తక్కువగా ఉండిద్ది. నేను చూసినప్పుడల్లా ఇది ఏంట్రా బాబు ఎంత సన్నగా కట్టారనిపిస్తుంది. అది వచ్చేసరికి ఒక డిఫెన్స్ అకాడమీ అనమాట. అండ్ యువ డిఫెన్స్ అకాడమీ అది. అండ్ మనం కూడా కొంచెం ముందుకు వెళ్ళంగానే ఇక్కడ మనం సిటీలోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. ఇక్కడ నుంచి మనకి విజయవాడ సిటీ అయితే స్టార్ట్ అవుతుంది. I mean ఇక్కడ వారధి ఉంది కదా, మనం ఈ బ్రిడ్జ్ క్రాస్ అయ్యి అవతలకి వెళ్ళిన దగ్గర నుంచి విజయవాడ సిటీ స్టార్ట్ అయిపోద్ది. మనం ఆ విజయవాడ సిటీకి వెళ్ళిన తర్వాత అక్కడ మా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, వాడిని తీసుకొని నేను వెళ్ళాలనుకున్న ఈ కంప్యూటర్ షాప్కి అయితే వెళ్ళాలి. చూడండి ఇక్కడైతే చూసారు కదా ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంది. అండ్ వ్యూ కూడా చాలా బాగుంది, క్లైమేట్ అనమాట. మెయిన్లీ క్లైమేట్ అయితే చాలా బాగుంది. అండ్ వాటర్ కూడా కృష్ణా నదిలో చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయి, ఫ్లో కూడా చాలా బాగా వస్తుంది. చూసారు కదా, ఎందుకంటే ఇక్కడ వానలు అయితే ఎక్కువ పడుతున్నాయి కదా, సో ఆ వానలు ఎక్కువ పడటం వల్ల ఈ ఫ్లో అనేది బాగా పెరిగింది. అంటే యాక్చువల్గా అటువైపు వచ్చేసరికి మనకి గేట్ ఉంటుంది, బ్యారేజ్ ఉంటుంది. బ్యారేజ్ వైపు వెళ్తే కొంచెం ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది. సో మనకి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా పని అవ్వాలని చెప్పేసి మనం బ్యారేజ్ వైపు వెళ్ళకుండా ఇటువైపు వచ్చేసాం అనమాట.
ఇక్కడ చూశారు కదా, మీకు లాంగ్లో కనకదుర్గమ్మ వారి టెంపుల్ కూడా కనిపిస్తుంది. అండ్ ఇక్కడ నుంచి వ్యూ చూస్తే చాలా బాగా అయితే కనిపిస్తుంది. చూశారు కదా ఎంత బాగుందో వ్యూ అయితే, అండ్ క్లైమేట్ కూడా ఎక్సలెంట్గా ఉంది.
ఫైనల్గా అయితే మనం విజయవాడ వచ్చేసాము, సుశీల్ ఇంటికి అయితే వచ్చేసాం అనమాట. ఇప్పుడు మన ఫోను ఛార్జింగ్ వచ్చేసరికి ఒక 45% ఉంది. అంటే మనం వెళ్ళాలనుకున్న కంప్యూటర్ షాప్ అతను లంచ్కి అయితే వెళ్ళాడు. సో నేను చూపించాను కదా మీకు దారిలో చాలా చూశారు మీరు. సో ఇదిగోండి ఇక్కడైతే సుశీల్ వచ్చేసరికి ఎక్సర్సైజ్ చేస్తున్నాడు. ఇప్పుడు ఇష్యూ బుష్ అంటున్నాడు. అతను లంచ్ చేయడానికి కొంచెం టైం పట్టింది కాబట్టి మనం కూడా మొబైల్కి ఛార్జింగ్ పెట్టుకుని ఒక 80%తో మళ్ళీ అయితే స్టార్ట్ అవుతాం. ఎందుకంటే మళ్ళీ రిటర్న్ నేను గుంటూరు అయితే వెళ్ళాలి కదా. సో అప్పటి వరకు ఫోన్ ఛార్జింగ్ పెట్టుకుందాం. ఇప్పుడు వచ్చేసరికి నేను చెప్పాను కదా కంప్యూటర్ షాప్కి వెళ్తాను, అక్కడికి వెళ్తున్నాను. యాక్చువల్గా ఫోను ఛార్జింగ్ పెట్టి బయటకి తినడానికి వెళ్ళాను నేను. వచ్చేసరికి అక్కడ డ్రాగన్ చికెను, వెజ్ పిజ్జా తిన్నాను, చీజ్ పిజ్జా. అబ్బో అసలు మామూలుగా లేదులేండి అది. ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత నేను అనుకున్న కాన్ఫిగరేషన్ ఉన్న సిస్టమ్ ఎంత ఖర్చు అవుతుంది అనేది చూడాలి. బట్ నేనైతే ఒక 1 lakh అలా అవుతుంది అనుకుంటున్నాను. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా అంతకంటే ఎక్కువ అవ్వచ్చు అనుకుంటున్నా కూడా. చూద్దాం అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు ఎంత అవుతుందో చూద్దాం ఒకసారి మనం.
ఫేమస్ వెజ్ హోటల్ ఇది, సరోవర్ అని. లంచ్
ఓకే,
బాగుంటుంది.
ఏ ఏరియా ఇది?
ఇది గాంధీనగర్.
గాంధీనగర్.
చాలా.
ఎక్కడెక్కడ ఇది? ఇదే. ఓకే, ఫైనల్గా అయితే నేను చెప్పాను కదా సిస్టమ్ కొనడానికి వెళ్తా అని చెప్పి వెళ్ళాను షాప్ దగ్గర. ఇందాక చూపించాను కదా, దాని లోపలికి అయితే వెళ్ళాము. అరౌండ్ నేను అనుకున్న కాన్ఫిగరేషన్స్ అంటే నేను అనుకున్న దానికంటే కొంచెం బెటర్ చెప్పారు. ఓవరాల్ వచ్చేసరికి 1,30,000 అయితే పడుతుంది అనమాట. 33 అరౌండ్ అలా ఉంది. దీంట్లో మనం ఏమైనా కాస్ట్ కటింగ్ చేసుకోవాలంటే మానిటర్ లైక్ ఇలాంటి క్యాబినెట్ ఇలాంటివి తగ్గించుకుంటే 120 అరౌండ్ ఆ రేంజ్లో అయితే వస్తుంది అనమాట మనం అనుకున్న కాన్ఫిగరేషన్తో సిస్టమ్ అయితే. సో నేను ఏ టైప్ సిస్టమ్ తీసుకున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో అయితే వస్తుంది. అండ్ అసలు తీసుకున్నానా లేదా అనేది కూడా నెక్స్ట్ వీడియోలో వస్తుంది. నేను తీసుకుంటే కనుక మొత్తం 90% తీసుకుంటాను. మనం అసెంబుల్ చేసేటప్పుడు కూడా అక్కడే ఉన్నాము. మొత్తం వీడియో మొత్తం నేను మేక్ ఓవర్ చేస్తాను, చాలా బాగుంటుంది. అండ్ దాని పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, అండ్ నేను దేనికి యూజ్ చేస్తున్నాను నా కంప్యూటర్ అనేది నేను కంపల్సరీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Thank you friends.